ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి. ఎందుకు ఇది రిలీజన్కి సంబంధించింది కాదు, మతంకి సంబంధించింది కాదు. ఇది మన బాడీని మనం అర్థం చేసుకొని మనం ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నదానికి. ఇంతకుముందు ఏపీలో కూడా ఉండేది అట్లా, అఫీషియల్ టైం ఇచ్చే వాళ్ళు పోయేదానికి. ఇప్పుడు I think లేదనుకుంటా, but that's okay. So health wise it makes a lot of difference. హెల్త్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలామంది వస్తుంటారు, ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పి. యాక్చువల్గా టెస్టులు చేస్తుంటారు, టెస్టులు చేస్తుంటారు, ఏమీ ప్రాబ్లం లేదని చెప్తుంటారు. కడుపు నొప్పి అని మందులు వేసుకుంటారు, తలనొప్పి అని మందులు వేసుకుంటారు. అట్లా ప్రాబ్లమ్స్ అని యాక్చువల్గా తగ్గుతాయి మనకి, మన బాడీ మనకు అర్థమైతే. ఒకవేళ ఎవరైనా ఏదైనా తప్పు చేసి జైలుకి వెళ్ళారనుకోండి, జైలు ఏంటి? Suppose be rehabilitation and correctional facility, అంటే మనము ఇంప్రూవ్ అవ్వడానికి. కానీ చాలాసార్లు జైలుకి వెళ్ళి ఇంకా వర్స్ క్రిమినల్స్గా తయారయ్యి వస్తారు. తిహార్ జైల్లో కిరణ్ బేడి గారు ఐపీఎస్ ఆఫీసర్ అక్కడ తిహార్ జైల్లో ఉన్నారు. విపాసనని అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు, అక్కడ ప్రిజనర్స్కి హెల్ప్ అవ్వడానికి, వాళ్ళని రీహాబిలిటేట్ చేయడానికి. అట్లే కడపలో కూడా ఒక time one or two sessions నడిచినట్లున్నాయి. ఇట్లా క్రిమినల్స్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి. మనకి ఇక్కడ పిల్లలకి ఫోకస్ చేస్తే మనకి పిల్లలకి చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో అది I strongly recommend children, పర్టికులర్గా టెన్త్ క్లాస్ నుంచి పోయే వాళ్ళకి, బిఫోర్ ఇంటర్ లేకపోయే పోకముందు ఇది ఈ ప్రాక్టీసెస్ మనం నేర్చుకుంటే మనకి కొంచెం ఈ స్ట్రెస్ అనేది హ్యాండిల్ చేసేది నేర్చుకుంటాం. ఓకే, మన మనకి మనము కంటెంట్గా ఉండడం, సంతృప్తిగా ఉండడం అన్నది ఒక నేర్చుకుంటాం. మన మనలో మనకున్న మానసిక సంఘర్షణలు ఎట్లా హ్యాండిల్ చేయాలన్నది నేర్చుకుంటాం. So meditation like Vipassana is చాలా useful. I would recommend to everybody. ఇప్పుడు మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే, ఈ నాన్న చనిపోయాక ఇది ఏం చేయాలా, నాన్న గురించి జ్ఞాపకంగా ఏమైనా చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాము. పర్టికులర్గా ఈ ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ నాన్నది ఏమైనా చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ తీసి పెట్టిన ల్యాండ్ ఏమో ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. ఆ టైంలో యాక్చువల్గా కేసులో అరెస్టులు జరిగినాయి. అప్పుడు నేను కొందరిని పోలీస్ ఆఫీషియల్స్ని అడిగాను, ఎట్లా వీళ్ళని మా మార్చేది ఎట్లా కుదురుతుందా మార్చడము అని. ఇరవై ఏళ్ళు వాళ్ళు జైలుకి వెళ్తే నలభై ఏళ్ళు బయటకు వస్తే తర్వాత మళ్ళీ మనిషి ఏమవుతారు మనుషులు, మళ్ళీ ఇదే చేస్తుంటే తప్పు కదా. అట్లా అని ఆలోచిస్తున్నాగా అదే టైంలో ఇది ఏం చేయాలని ఆలోచిస్తున్నాము. అప్పుడు కొందరు పోలీస్ ఆఫీషియల్స్ని అడిగితే వీళ్ళని మార్పు మార్చలేము, మార్చలేము అంటే అది ఎట్లా, ఇదంతా మన ప్రజలు ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలి, అట్లా ఒక సంఘర్షణ నాలో నాకు ఒక సంఘర్షణ. ఆ టైంలో ఈ విపసన ద్వారా ఇంప్రూవ్ అయిన తిహార్ జైలు గురించి విన్నాను. అప్పుడు ఓకే, జైలు సంగతి దేవుడు, కనీసం మన ఊర్లో మన ప్రజలు కొంచెం ఇంప్రూవ్ అవ్వగలిగితే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో we approached Vipassana, మీరు తీసుకుంటారా అని చెప్పి. Because వాళ్ళు కూడా తీసుకోరు యూజువల్గా, జస్ట్ because మనం ఇస్తున్నామని చెప్పి వాళ్ళేమి. సో ఆ టైంలో we approached
స్టూడెంట్స్కి మీరు ఇచ్చే అడ్వైస్ మేడం, స్టూడెంట్స్కి మేడం, ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి కదా.
స్టూడెంట్స్కి నేను ఇచ్చేది, schools and college students, life is very stressful. ఆ స్ట్రెస్ డీల్ చేయడంకి ఒక major technique is self awareness, self realization, and Vipassana is a technique. They teach you techniques. మనకు నేర్పిస్తారు ఎట్లా మనము మన మన బాడీని మనము ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలి అన్న టెక్నిక్స్ మనకు నేర్పిస్తారు. ఇది ఈ పద్ధతి వల్ల మనకి మన మైండ్, మన బాడీ మనం కంట్రోల్ చేసుకునే దానికి హెల్ప్ అవుతుంది. ఇది పది రోజులు చేస్తే సరిపోదు, ప్రాక్టీస్ చేయాలి. రోజు ప్రాక్టీస్ చేయాలి, రోజు రెండు పూట్ల ప్రాక్టీస్ చేయాలి, సంవత్సరానికి ఒకసారి రిపీట్ చేయాలి పది రోజులు, సో that అది మళ్ళీ రీఇన్ఫోర్స్ అవ్వడానికి. లేకపోతే ఒకసారి చేసింది ప్రాక్టీస్ చేయకుండా ఉంటే మళ్ళీ మొదటికి వచ్చేస్తాం. ఇది చేయండి, కంటిన్యూ చేయండి. ఇది మనకి మీరు ఏ పని చేసినా అది ఇంకా బాగా చేయగలిగే స్థితికి తెస్తుంది. లైఫ్లో మీరు ఆస్ట్రో ఏరోనాటికల్ ఇంజనీర్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ this will help you in whatever you do.
ఇది ఆంధ్రప్రదేశ్లో మొదటిది కదా మేడం, ఫస్ట్ ఉందా?
కాదండి, ఆంధ్రప్రదేశ్
Mastan cover it.
ఎక్కడ?
రాయలసీమలో ఫస్ట్ ఇది.
రాయలసీమ.
ఆంధ్రాలో ఆల్రెడీ రెండు ఉన్నాయి, దమ్మ విజయ, దమ్మ రామ. ఆళ్ళగడ్డ దగ్గర ఇంకొకటి ఉంది, దమ్మధార.
కడుతున్నాం.
ఇక్కడ క్లాసెస్కి రావాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా?
ఆన్లైన్
ఇది క్లాస్కి రావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకొని రావాలి మేడం.
అది వెబ్సైటు
అది చెప్పండి.
వెబ్సైట్ దమ్మ అనురక్తి ఉంటుంది. సింపుల్గా W W dot Dhamma dot O R G, దాంట్లో అన్ని సెంటర్ డీటెయిల్స్ ఉంటాయి.
D H A M M A dot O R G.
Course ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
పది రోజులు ఉంటుంది సార్.
అంటే పది రోజులు కంటిన్యూ ఇక్కడే
మొత్తం ట్వెల్వ్ డేస్ ఉంటుంది. ఫస్ట్ జీరో డేస్ కౌంట్ ఉండదు, ఫస్ట్ రోజు వచ్చిన రోజు. తర్వాత నుంచి మీరు పది రోజులు ఉండాలి, ఇక్కడే ఉండాలి.
ఇక్కడే ఉండాలి.
పదకొండు రోజు మార్నింగ్ కోర్స్ అయిపోతుంది.
లోకల్ ఇక్కడనే.
ఎవరైనా మొత్తం పది రోజులు ఇక్కడే ఉండాలి, రెసిడెన్షియల్ కోర్సు. ఈ పది రోజులు కూడా మనం ఎటువంటి ఫోన్లు కానీ ఉండదు. మీరేమైనా అకామిడేషన్ అంతా ఉంటుంది, ఫుడ్ అన్నీ కూడా.
అకామిడేషన్ అంతా ఉంటుంది ఇక్కడ? అకామిడేషన్ విత్ ఫుడ్
మొత్తం పది రోజులు కూడా నోబుల్ సైలెన్స్ ఫాలో అవుతాం ఆర్యమాత.
అన్నీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు కదా?
లో
ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారా?
ఇవన్నీ కూడా ఉచితంగానే ఉంటుంది. ఎవరి నుంచి ఒక రూపాయి కూడా తీసుకుని ఉండదు. ఎవరైతే పాత సాధకులు పది రోజులు కోర్స్ చేసి వెళ్ళింటారు కదా, వాళ్ళు ఇచ్చిన దానం ద్వారా మళ్ళీ కోర్సులు రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే పది రోజుల కోర్స్ చేసి ఉంటారో వాళ్ళు ఇస్తేనే దానం తీసుకుంటారు. ఇప్పుడు సపోజ్ ఎవరైనా కోర్స్ చేయకుండా డబ్బులు ఇస్తానని తీసుకోరు. ఎందుకంటే ఆ పది రోజులు కోర్స్ చేసి వాళ్ళకి ఏమైనా లాభం జరిగిందని వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తారు. అలా ఇచ్చిన దానమే స్వీకరిస్తారు.
పోయిందనడము, బ్యాక్ పెయిన్ పోయిందనడము అన్నది రెగ్యులర్గా వింటున్నాం ఈ కోర్స్ చేసిన వాళ్ళకి. How does it is happening? You know the in doubt, right?
మన mind has a lot of role in our body. చాలా సిమ్టమ్స్ మనకి సైకోసోమాటిక్ సిమ్టమ్స్ అనుకుంటాం అంటాం. అంటే మనకి హెడేక్ ఎందుకు వస్తుంది? మనకి ఎక్కువ స్ట్రెస్ బాడీలో ఉంటే. తలనొప్పి వచ్చిందనుకోండి, ఒక పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకుంటే పోతుంది. కానీ ఆ స్ట్రెస్ తీయలేదు కదా. ఆ కారణం ఏంటి? ఆ కారణం అడ్రస్ చేయాలి. బాడీ ఏక్స్ వస్తుంటాయి, కడుపులో మంట పుడుతుంటాయి, అసిడిటీ వస్తుంటుంది. ఇట్లాంటివన్నీ ప్రైమరీ మెడికల్ ప్రాబ్లమ్స్ కాదు, లాట్ ఆఫ్ సైకలాజికల్ ఇష్యూస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. అవన్నీ హ్యాండిల్ చేయడానికి మనకి మైండ్ కంట్రోల్ అనేది రావాలి. ఆ మైండ్ కంట్రోల్ అనేది ఎట్లా వస్తుంది? ఇట్లా మెడిటేషన్ టెక్నిక్స్ తోటి. And Vipassana technique teaches that.
ఇది రియల్గా మా బ్రదర్కి మైగ్రేన్ తలనొప్పి ఉన్నది. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివే వయసు, దగ్గర దగ్గర sixteen age, sixteen or seventeen చదివే టైంలో దాదాపు అన్ని హాస్పిటల్ తిరిగారు వాళ్ళు. ఈవెన్ తిరిగి తర్వాత ఒకరోజు ఆర్టికల్లో ఒక సండే మ్యాగజైన్ బుక్లో విపశ్యన గురించి ఆర్టికల్ వచ్చిందనమాట. మామూలుగా ఇట్లా చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్ ఎక్స్పీరియన్స్ అక్కడ ఉన్నది. తర్వాత ఎవరైతే ఇప్పుడు ఈ టీచింగ్ మనకు నే నేర్పించారో వాళ్ళు కూడా ఈ యొక్క మైగ్రేన్ పార్శ్వ తలనొప్పితో బాధపడుతూ ఫస్ట్ కొద్దిగా ఎన్నో చేసి తర్వాత చేశారు. అలా ఆర్టికల్ చదివి మా బ్రదర్ కూడా ఈ కోర్స్కి వెళ్ళారు. కోర్స్కి వెళ్ళి పది రోజులు చేసి వచ్చిన తర్వాత వాళ్ళు రెగ్యులర్గా చేయడం మొదలుపెట్టారు. రెగ్యులర్గా చేసిన తర్వాత విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే వాళ్ళకి బెనిఫిట్స్ అనేది వచ్చింది. అంటే ఈ కోర్స్ చేయడం వల్ల తగ్గిందని కాదు, ఎందుకంటే కోర్స్ చేసినప్పుడు మన మానసికంగా ఏదైతే ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని మన మనసుతో ఎలా అబ్జర్వ్ చేస్తున్నాం అనేది. కోర్స్ చేస్తే నాకు ఇది వెళ్తుంది అది వెళ్తుంది కాదు, కోర్స్ చేయడం వల్ల దాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకున్నాం అనేది. ఎందుకంటే ఇప్పుడు కొందరు సపోజ్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం పెట్టుకుని వాళ్ళు కోర్స్కి వచ్చారనుకోండి, ఈ కోర్స్ చేశాను నేను, ఈ కోర్స్ చేసిన తర్వాత వాళ్ళకు ఈ హెల్త్ ప్రాబ్లం తగ్గలేదనుకుంటే వాళ్ళు మళ్ళీ దాన్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు.
ఎప్పుడు కూడా మనము కోర్సు వే వ్యాధి తగ్గించుకోవడానికి మనం వెళ్ళామనుకోండి, ఇప్పుడు మన మైండ్ అనేది బ్యాలెన్స్ ఉండదు. మనం ఎప్పుడు కూడా కోర్స్ చేయాలి, బై ప్రోడక్ట్ అది ఏది వస్తుందో మనం స్వీకరించాలి. రెగ్యులర్ ఒక పది రోజుల్లోనే మనకి ఏది తగ్గదు కదా. ఇప్పుడు మనం ఒక పైరు రావాలంటే దానికి మినిమం పర్టికులర్ టైం ఉంటుంది, త్రీ టు ఫోర్ మంత్స్. దాన్ని ఫస్ట్ దున్నాలి, మొత్తం ఎత్తు, దానికి వాటర్ పెట్టాలి, దానికి ఎరువు. అట్లాగే మన ఈ సాధన కూడా ఫస్ట్ నుంచి బేసిక్ లెవెల్ నుంచి నేర్చుకుంటూ వస్తే అట్లీస్ట్ పది రోజుల్లో మీకు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో మీకు ఒక రూట్ అనేది దొరుకుతుంది, మానసికంగా మీ ఒత్తిడిని తగ్గించుకోవడానికి. ఆ మానసికంగా ఒత్తిడి తగ్గించుకొని మీ మనసులో ఉంది ఏది దానికి టూలు మన శ్వాస. శ్వాసను మీరు అబ్జర్వ్ చేస్తూ చేస్తూ ఉంటే మీ శరీరంలో ఏమేమి కదలికలు జరుగుతున్నాయి అనేది మీకు మీరే సొంతంగా తెలుసుకోగలరు. మీ మనసు మీ ఆధీనంలోకి వచ్చినప్పుడు మీ ప్రమేయం ప్రమేయం లేకుండా ఏమి చేయలేరు. మన ప్రమేయం లేకుండా జరుగుతుందంటే మీ మనసు మీ ఆధీనంలో లేదు, కంట్రోల్ తప్పిపోతుంది. అప్పుడే మనం ఏమేమి చేయగలం.
మనకు ఉన్న మెడికల్ ప్రాబ్లమ్స్ కూడా ఎట్లా మన యాటిట్యూడ్, ఒకవేళ సే మనకి ఆస్తమా ఉందనుకోండి, మనకు యాంగ్జైటీ వస్తే ఆస్తమా కూడా ఎక్కువవుతుంది. మనము కామ్గా ఉండి ఆ మనసులో ఉండే సంఘర్షణ లేకుంటే అది కూడా కొంచెం కంట్రోల్లో ఉంటుంది. సో ఆస్తమా పెద్ద డైరెక్ట్గా ఉండకపోవచ్చు, బట్ మీ లైక్ మస్తాన్ గారు చెప్పినట్టు మనం మైండ్ కంట్రోల్లో ఉంటే బై ప్రోడక్ట్ ఇది కూడా కంట్రోల్లోకి వస్తుంది.
సో నందకిషోర్ గారు,
షుగర్ కానీ వేరే ఏదన్నా ఆరోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ అవ్వచ్చు. ఇక్కడ జనరల్గా మామూలు వాళ్ళకి ఈవినింగ్ ఫుడ్ ఉండదు, ఓన్లీ స్నాక్స్ ఉంటాయి. ఎందుకంటే పది రోజుల పాటు శారీరకంగా ఎటువంటి శ్రమ ఉండదు. కాబట్టి శరీరానికి ఎక్కువ ఫుడ్ అవసరం ఉండదు. ఓన్లీ ఫైవ్కి స్నాక్స్ ఉంటాయి. బట్ ఇట్లా ఏదన్నా అనారోగ్య సమస్యల వల్ల మందులు వాడుతున్న వాళ్ళకి ఈవినింగ్ ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే ఒకటి, వాళ్ళకున్న ఏదో ఒక అనారోగ్యం తొలగించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగితే కనుక ఈ విద్యని ఉన్నది ఉన్నట్లుగా అభ్యాసం చేయలేకపోతారు. ఎందుకంటే దీన్ని మెయిన్ ఉద్దేశం మనసుకున్న ఈ స్వభావం కోరుకోవడం కోరుకోవడం వద్దనుకోవడం, వ్యతిరేకించడం, ఆ స్వభావాన్ని మార్చుకోవడం గురించి ఇక్కడికి వస్తున్నాం. ఆ క్రమంలో మనసు శుద్ధమయ్యే కొద్దీ ఆ మనసులో మూల కారణమైన రోగాలు క్లియర్ అవుతూ ఉంటాయి. కానీ ఆ రోగం పోవాలనే ఉద్దేశంతో వస్తే ప్రతిరోజు దాన్ని సరిగ్గా ప్రాక్టీస్ చేయలేకపోతుందా, చేంజ్ అవుతుందా, కావాలి అనే ఒక ఉద్దేశంతో చేస్తుంటే సరిగ్గా ప్రాక్టీస్ చేయలేకపోతాడు. అయితే అదొకటి. ఇట్లా తలనొప్పి పోవాలి, బ్యాక్ పెయిన్ పోవాలి, లేకపోతే వేరొక అనారోగ్య సమస్యలు పోవాలి అనే ఉద్దేశంతో వస్తే విద్యని ఉన్నది ఉన్నట్లుగా ప్రాక్టీస్ చేయలేకపోతారు. సో మెయిన్ మన మనసుకున్న స్వభావాన్ని మార్చుకోవాలి అని వచ్చినప్పుడు ఆ క్రమంలో ఇవన్నీ బై ప్రోడక్ట్స్గా ఈ రోగాల నుంచి ఉపశమనం దొరకవచ్చు.
ఇంకొక క్వశ్చన్, చిన్నపిల్లలు యాక్చువల్గా నైన్త్ క్లాస్ నుండి డిగ్రీ వరకు చాలా stress, they they go through the lot of stress. మీరు చెప్పే ఈ teenagers course, children's course, how does that change their life?
అంత ఓపిక ఉండకపోవచ్చు కదా వాళ్ళకి ప్రజెంట్.
లైక్
అది సె- అది సెవెన్ డే కోర్సే.
Sir.
Explain more about teenage course.
Exams కానీ, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్ కానీ, లేకపోతే పీర్ ప్రెషర్ కానీ, స్పోర్ట్స్ గేమ్స్ వీటిలో కానీ, they keep building pressure, stress, దీన్ని అచీవ్ చేయాలి, లేకపోతే వీళ్ళు పేరు తెచ్చుకోవాలి అని. వాళ్ళ అలవాట్లు కానీ, లేకపోతే ఇప్పుడు సోషల్ డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్ కానీ, అడిక్షన్స్ కానీ. So they don't know how to deal with the mind in the root level. కాన్షియస్గా పై పై సర్ఫేస్ లెవెల్లో ఓకే ఇది మంచి ఇది చెడు అని తెలిసినా కూడా రూట్ లెవెల్లో దాని నుంచి అలా బయటపడాలి అనే మార్గమే ఎక్కడా వాళ్ళకి అందట్లేదు. స్కూల్లో కూడా ఈ కార్పొరేట్ స్కూల్ కల్చర్ కానీ ఎప్పుడు పరిగెడుతూనే ఉంటూ ఉంటారు వాళ్ళ లక్ష్యాల గురించి, ఎక్స్పెక్టేషన్స్ గురించి. So in spite of that మన మనసుని ఎట్లా బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి, ఈ వాండరింగ్ నేచర్ మైండ్ ఫోకస్ లేకుండా ఉండడం, సో దాని నుంచి ఎట్లా బయటపడాలి, మైండ్ని ఫోకస్డ్గా ఉంచుకొని ఎలా బెటర్ లైఫ్ లీడ్ చేయాలనే దానికి ఒక వే అనేది ఇక్కడ దొరుకుతుంది. So as they keep practicing day by day, slowly they will get used to it.
వీళ్ళ ఇద్దరు.